హైదరాబాద్లో నిన్నటి నుంచి కురుస్తున్న వర్షాలకు హుస్సేన్ సాగర్ నిండుకుండలా మారింది. ఎగువ ప్రాంతాల నుంచి హుస్సేన్ సాగర్ కు వరద భారీగా పోటెత్తుతుంది. హుస్సేన్ సాగర్ వద్ద నీటి మట్టాన్ని అధికారులు పరిశీలించారు. సాగర్ దిగువన ఉన్న కాలనీలోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ హెచ్చరికలు జారీ చేశారు. సాగర్ కు ఫుల్ ట్యాంక్ లెవెల్ కు నీటి మట్టం చేరింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు.
నేపథ్యంలో హుస్సేన్ సాగర్ నీటి మట్టం ఫుల్ ట్యాంక్ లెవెల్ కి చేరుకుంది. ఎందుకు చూసుకోవచ్చు, నిన్నటి నుంచి కూడా కంటిన్యూగా ఎడతెరిపి లేకుండా వర్షం కురవడంతో హుస్సేన్ సాగర్ లో నీటి మట్టం కూడా పెరగడం జరిగింది. గరిష్ట స్థాయిలో కూడా నీటి మట్టం అనేది five one three point seven జీరోగా ప్రస్తుతం వాటర్ లెవెల్ అనేది చేరుకుంది. అయితే మాక్సిమం అయితే Hussain Sagar full tank level అయితే five one three point four one మీటర్లు. అయితే ప్రస్తుతం వాటర్ ట్యాంక్ లెవెల్ అయితే five one three point seven zero మీటర్లు. చూస చూసుకోవచ్చు కూడా మనం విజువల్స్ లో అక్కడ five one three point seven జీరోగా ఇప్పుడు వాటర్ నిండుకుండలా హుస్సేన్ సాగర్ ప్రవహిస్తుందని చెప్పుకోవచ్చు. వరద నీరు మొత్తం కూడా ఒక హుస్సేన్ సాగర్ లో మొత్తం కూడా ప్రవహిస్తుందని చెప్పుకోవచ్చు. సో మొత్తానికైతే ఇక్కడ పూర్తి స్థాయిలో హుస్సేన్ సాగర్ కి అయితే ఎగువ ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి వాటర్ ఇక్కడ ఇక్కడికి హుస్సేన్ సాగర్ లో వస్తాయి కాబట్టి ఇక్కడ పూర్తి స్థాయిలో నిండుకుండలా ప్రవహించడంతో దిగువ ప్రాంతాలకైతే తరలించడం జరుగుతుంది. సో దిగువ ప్రాంతాల్లో ఎవరైతే నివసిస్తూ ఉంటారో వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ఇటు అధికారులు కూడా క్షేత్రస్థాయిలో వర్క్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. గత కొద్దిసేపటి క్రిందటే ఇక్కడ జిహెచ్ఎంసీ డిప్యూటీ మేయర్ అలాగే మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా దానకిషోర్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి పరిశీలించడం జరిగింది. ఫుల్ ట్యాంక్ లెవెల్ కి ఎంతవరకు చేరుకుంది, వాటర్ ఎంతవరకు ఉన్నాయి, ఈ ఈ విషయాలు మొత్తం కూడా ఇక్కడికి వచ్చి పరిశీలించడం జరిగింది. ఇదే విధంగా హైదరాబాద్ గ్రేటర్ నగరంలో మొత్తం కూడా ఎక్కడెక్కడైతే వాటర్ ఇష్యూస్ ఉంటాయో, ఎక్కడెక్కడైతే వాటర్ లాగింగ్ ప్లేసెస్ లో ఇబ్బంది పడుతుంటారో వాటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో పరిశీలిస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ హుస్సేన్ సాగర్ అయితే మూడేళ్ల రికార్డును కూడా బద్దలు కొట్టిందని చెప్పుకోవచ్చు. హుస్సేన్ సాగర్ అవుట్ ఫ్లో కూడా పదివేల రెండు వందలుగా ఈ రోజు గుర్తించడం జరిగింది. ఈ అవుట్ ఫ్లో అయితే పదివేల రెండు వందల డెబ్బై క్యూసెక్స్లు అయితే అవుట్ ఫ్లో ఇన్ఫ్లో పదివేల రెండు వందల డెబ్బై క్యూసెక్స్ అయితే అవుట్ ఫ్లో తొమ్మిది వేల ఆరు వందల ఇరవై రెండు క్యూసెక్స్ అయితే రిలీజ్ చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఈ రోజు కురిసినటువంటి భారీ వర్షానికి నిన్నటి నుంచి కంటిన్యూగా వర్షపాతం అనేది నమోదవుతుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ వరద ప్రవాహం అనేది పొంగి పొర్లుతుంది. దీంతో దిగువ ప్రాంతాలకు నీరు వదలడంతో ఇటు క్షేత్ర స్థాయిలో కూడా అక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలు ఎలాంటి ఇబ్బందులు కూడా ఎదురవ్వకుండా అయితే పూర్తి స్థాయిలో జిహెచ్ఎంసీ అధికారులు, ఇటు హెచ్ఎండి అధికారులు, జలమండలి అధికారులు పూర్తి స్థాయిలో వాళ్ళకి అధికారులు చొరవ తీసుకుంటుండని చెప్పుకోవచ్చు. ఇదే విధంగా కంటిన్యూగా వర్షపాతం అనేది మరో రెండు రోజుల పాటు కూడా కంటిన్యూగా ఉండే అవకాశం ఉంది కాబట్టి ఇటు అధికారులు కూడా పూర్తిగా సమన్వయంతో పనిచేస్తున్నారనే సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఎక్కడెక్కడైతే వాటర్ లాగింగ్ ప్లేసెస్ ఉన్నాయో అక్కడ జిహెచ్ఎంసీ బృందము, డిఆర్ఏ బృందము అందరూ కూడా చేరుకోవడం, ఎక్కడ కూడా ఏ ఇష్యూస్ రాకుండా, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం రాకుండా అయితే పూర్తిగా ఇప్పటి వరకు అయితే చర్యలు తీసుకుంటున్నారు. అదే విధంగా లోతట్టు ప్రాంతాల ప్రజలు పూర్తిగా అప్రమత్తంగా ఉండాల్సిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మరో రెండు రోజుల పాటు కూడా భారీ వర్షం, భారీ వర్షం నుంచి అతి భారీ వర్షం కూడా కురిసే అవకాశం ఉంది కాబట్టి ఇటు ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. సో ఓవరాల్ గా ఇటు హైదరాబాద్ నగరంలో రోడ్లు, లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమైపోయాయి. కొన్ని కాలనీలు చెరువులను తలపిస్తున్నాయి. వాగులు, వంకలు మొత్తం కూడా పొంగి పొర్లుతున్నాయి. ఇటు హుస్సేన్ సాగర్ తో పాటు హిమాయత్ నగర్ హిమాయత్ నగర్ హిమాయత్ సాగర్ కూడా, ఉస్మాన్ సాగర్ కూడా పొంగి పొర్లుతున్నటువంటి వరద ప్రవాహం అయితే మనకు కనిపిస్తుంది. ఇప్పటికే జలమండలి అధికారులు కూడా ఆదేశాలు జారీ చేశారు. ఎందుకంటే ఈ వరద ప్రవాహం ఎలాంటి నీరు కూడా ఆ కలుషితం కాకుండా కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ఇప్పటికే అధికారులు కూడా సూచనలు జారీ చేయడం జరిగింది. ఇదే విధంగా అధికారులు అప్రమత్తంగా కూడా ఉండడం జరిగింది. ఎందుకంటే ఇటు ప్రజలకు ఎలాంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా పూర్తిగా సమన్వయంతో పనిచేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో ఓవరాల్ గా ఇక్కడ హుస్సేన్ సాగర్ నీటి మట్టం అయితే ఫుల్ ట్యాంక్ లెవెల్లో కనిపిస్తుంది. నిండు కుండలా ప్రవహిస్తుంది. వాటర్ కూడా ఫుల్ గా వరద ప్రవాహం అనేది పొంగి పొర్లుతుందని చెప్పుకోవచ్చు. సో ఇదే వెదరు ఇంకా కంటిన్యూగా రెండు రోజుల పాటు ఉంటుంది కాబట్టి వాటర్ ని ఇప్పుడే ఇన్ఫ్లో నుంచి అవుట్ఫ్లోకి తరలిస్తున్నారు. ఈ అవుట్ఫ్లో వెళ్ళిన తర్వాత అక్కడ గాంధీనగర్, అశోక్ నగర్ దిగువ ప్రాంతాలు ఏవైతే ఉంటాయో అక్కడ ప్రజలు నివసిస్తున్నటువంటి, జననివాసం కొనసాగిస్తున్నటువంటి ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండేటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే ఈ వాటర్ ఫుల్ గా వాటర్ లెవెల్స్ అనేటువంటి అక్కడికి వెళ్ళిపోయినప్పుడు కొన్ని చోట్ల ఇంట్లోపల కూడా వాటర్ చేరుకునే అవకాశం ఉంటుంది. సో అలాంటి ప్రజలు, అలాంటి ఇండ్ల ప్రజలు చాలా జాగ్రత్తగా మలుచుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్ గా ఇటు ఎవరికి కూడా ఏమీ కాకుండా అయితే ఇటు అధికారులు అయితే అప్రమత్తంగా ఉన్నారు. ఎందుకంటే ఎవరికైనా సరే ఏ సిచ్యువేషన్ లో అయినా సరే ఎక్కడైనా సరే ఏదైనా వాటర్ నుంచి ఈ వరద ప్రవాహం నుంచి ఏదైనా ఇష్యూ అయితే కూడా అధికారులు మేము చొరవ తీసుకుంటాము, మాకు టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేస్తే విత్ ఇన్ వన్ అవర్ లోపలే అక్కడికి వెళ్ళే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి. సో హుస్సేన్ సాగర్ నిండు కుండలా ప్రవహిస్తుంది. ఇదే విధంగా కంటిన్యూ అయితే ఖచ్చితంగా చాలా ఇబ్బందికరంగా కూడా ఉంటుంది. ఎందుకంటే ఇన్ఫ్లో నుంచి అవుట్ఫ్లో ఖచ్చితంగా వెళ్ళిపోవాలి. ఇన్ఫ్లో పూర్తి పూర్తిగా నీటి మట్టం అనేది ఇప్పటి వరకు five one three point seven జీరోగా ఉంది. ఇంకా ఇంకా ఎక్కువ అవుతూ అయ్యే అవకాశం ఉంది కాబట్టి వెంటనే ఇన్ఫ్లో ఇన్ఫ్లో నుంచి అవుట్ఫ్లో తరలించే చర్యలు అయితే తీసుకున్నారు. సో ఓవరాల్ గా మరో రెండు రోజుల పాటు కూడా ఇదే వెదర్ కంటిన్యూగా ఉంటుంది కాబట్టి ప్రజలు అప్రమత్తమయ్య అవ్వాలి. అవసరమైతే తప్ప బయటికి రావద్దు అనే సూచనలు అయితే మనకు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ వెంకట్తో లహరి, హుస్సేన్ సాగర్ నుంచి.
ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి.